నిజంగానే మొట్టమొదటిసారి ఓయూలో వచ్చి ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటూ విద్యార్థుల తర్వాత ఉద్యమాలు చేసేటటువంటి నాయకుల మధ్యలో కూర్చొని ఈరోజు మన రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సమస్యల గురించి పరిష్కార దిశగా ఇంతమందిని అడుగు ముందుకేపించి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినటువంటి సోదరులందరికీ కూడా పృథ్వీ గారు, విఠలన్న గారు మీతో మాట్లాడడం కూడా జరిగింది. సో ఈ మంచి కార్యక్రమానికి నిజంగానే వాస్తవంగా చెప్పాలంటే గతంలో తెలంగాణ కావాలని కొట్లాడినాము, తెలంగాణ వచ్చింది. ఇందాక తమ్ముడు అన్నాడు ఇన్నేళ్ళు ఎక్కడ పోయింది, మరి ఎందుకు వ్యాపారస్తులకు ఇబ్బంది అవుతుంటే ఇన్నేళ్ళు అడగలేదంటే, నిజంగానే అప్పుడు 15-20 ఏళ్ళు తెలంగాణ కావాలి, తెలంగాణ ఉద్యమమే చేసినాం తప్పించి వేరే సోయి లేదు. తెలంగాణ కావాలి, మన ఉద్యోగాలు మనకు రావాలి, మన నిధులు మన నియామకాలు రావాలి అని ఒక పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న గడ్డ పోరాటాల గడ్డ అని మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఎవరు అన్యాయం చేసినా అమాయకులం అయి ఉండొచ్చు, కానీ ఇది పోరాట గడ్డ. మనకు కావాల్సినటువంటి న్యాయం కోసం మనం తప్పకుండా మన ఉనికిని మనం చాటుకోవడం కోసం, మన హక్కుల్ని మనం సాధించుకోవడం కోసం తప్పకుండా పోరాటం చేస్తామని మరోసారి నిజంగానే ఇది రాష్ట్రం కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కొట్లాడేటటువంటిది కాదు. నిజంగా మనం తెలంగాణ రాష్ట్రంలో వివిధ వృత్తులలో, కుల వృత్తులు అనుకోండి, వివిధ వృత్తులు వ్యాపారంలో చేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్నది అని ఇప్పటికీ మనం అందరం బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే నిజంగానే నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక వ్యాపార కుటుంబంలో పుట్టిందాన్ని, ఆ కుల వృత్తిలో పుట్టిందాన్ని కాబట్టి ఎప్పుడో ఒకసారి రెవల్యూషన్ రావాలి అని గత 25 ఏళ్ల నుంచి నేను ముఖ్యంగా నా వ్యక్తిగతంగా నేను కోరుకున్నా. ఎందుకంటే నేను తాండూరు నివాసిని, తాండూరులో వీళ్ళే, నేను ఒక కులం పేరు పెట్టి అయితే నేను అనను, వివిధ రాష్ట్రాల నుంచి వలసలు వచ్చి వ్యాపారం చేస్తున్నటువంటి, అందులో జైన్లు ఉండొచ్చు, సింధీలు ఉండొచ్చు, మార్వాడీస్ ఉండొచ్చు, ఈవెన్ మైనార్టీస్ ముస్లిం సోదరులు ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు. కానీ తెలంగాణలో వచ్చి మన ఉనికిని దెబ్బతీస్తుంటే తప్పకుండా ప్రశ్నించాల్సినటువంటి అవసరం. ఇది కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ, ఎవరి పాలు చేయడానికి కోసం కాదు. మనం ఇన్ని రోజులు ఉద్యోగాలు కావాలన్నాం కానీ నిజంగానే కుల వృత్తులు పూర్తిగా అడగంటిపోతున్నాయి. మన వ్యాపారం ఎవరో దొంగిలించుకొని పోతుంటే చూస్తూ ఊరుకోడు, దొంగిలించుకొని పోవడం కాదు, అసలు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు దేశంలో ఎక్కడైనా, దేశమే కాదు విదేశాలలో కూడా. మనం కూడా విదేశాలలో పోయి ఉద్యోగాలు చేసుకుంటాం, వ్యాపారాలు చేసుకుంటాం, ఎక్కడన్నా చేస్తాం. కానీ పక్కలోడికి ఇబ్బంది కలిగే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చెయ్యొద్దు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ వాళ్ళు ఒక్కసారి ఆ చీడ పురుగు అంటారు కదా, చెక్కకు పట్టినటువంటి పురుగు ఒక్క జాగాలో పురుగు వచ్చిందంటే మొత్తం చెక్కంతా తినేస్తుంది. అట్లా వాళ్ళు ఒక్కళ్ళు ఎంటర్ అయినరంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఎవరికన్నా ఉద్యోగం ఇస్తారంటే ఇయ్యరు. వాళ్ళకి భద్రత, మనతో భద్రత లేదని వాళ్ళు ఫీల్ అవుతారు. మనం వ్యాపారం మంచిగా వాళ్ళకి చేసి పెట్టమని ఫీల్ అవుతారు. మన వాళ్ళకి నలుగురికి ఏదైనా ఉపాధి కల్పిస్తామా అని అంటే వాళ్ళు ఉపాధి కల్పించారు. దానికోసమే ఈరోజు మనం అందరం కూడా అక్కడెక్కడనో అయినటువంటి ఇది నిజంగానే ఒక రోడ్డు మీద కారు ఆపిన తర్వాత మొదలైనటువంటి ఉద్యమము కుల వృత్తులు దెబ్బతింటున్నాయని అందరూ కూడా బయటికి వచ్చి నిజంగానే విఠలన్న కానీ, పృథ్వీ గారు కానీ, మన సోదరుడు వీళ్ళందరూ కూడా కొట్లాడి ఈరోజు వ్యాపార వృత్తుల్ని కాపాడుకోవాలి మనోళ్ళు అనేది ముందుకు వస్తున్నందుకు నిజంగానే 25 ఏళ్ల కింద నాకు సపోర్ట్ దొరకక నేను ఆపేసినటువంటిది ఈరోజు మీరందరూ కూడా, నేను ఈ సందర్భంగా నేను నా వ్యాపారం దెబ్బతిన్న విషయం కూడా ఒకసారి నేను చెప్తాను. నాది హార్డ్వేర్ బిజినెస్, 150 సంవత్సరాలు మా భర్త తాత ముత్తాతల నుంచి తాండూరులో ఒకే ఒక హార్డ్వేర్ షాపు మాదే ఉండే. అది అప్పుడు రోడ్డు వే లేకపోతే వ్యాగన్లల్లో మా ఐరన్ వస్తుండే, మేము అట్లా వ్యాపారం చేసేవాళ్ళం. అట్లా 4 తరాల తర్వాత గత 20 సంవత్సరాల కింద వ్యాపారాన్ని తీసేయాల్సి వచ్చింది, ఎత్తేయాల్సి వచ్చింది. ఎవరి వల్ల అంటే because ఇక్కడికి వలస వచ్చి రాజస్థానోడో గుజరాతోడో ఇంకొక నుంచో ఇంకొక నుంచో వచ్చి వ్యాపారాలు దెబ్బతీసి, ఆ రోజే నేను కూడా అప్పుడు బిజినెస్ చేసేదాన్ని, మా భర్తకు అండగా వ్యాపారాన్ని సపోర్ట్ చేసేదాన్ని. ఆ రోజు నేను గట్టిగా నిలబడ్డా, కానీ మన వ్యాపారస్తులందరూ కూడా నాకు సపోర్ట్ చేయక ఆ రోజు మనం ఉద్యమం చేద్దాము, హైదరాబాద్లో దొరికే సరుకు కన్నా రూపాయి తక్కువ తాండూరులో ఎట్లా అమ్ముతున్నాడు, ఏడు నుంచి వస్తుంది, ఇది మనం తీయాలి కదా. హోల్సేల్లో కంపెనీ వాడు తయారు చేసే రూపాయి కన్నా తక్కువ ఇస్తున్నాడు అని అంటే దీని వెనకాల ఏం రాసాం, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నదని క్వశ్చన్ మార్క్ నాకు ఎన్నో ఏండ్లు పట్టింది. వ్యాపారం అప్పటికే దెబ్బతినిపోయింది. ఆ వ్యాపారం దెబ్బతిన్న వ్యాపారానికి కనీసం ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి అని అంటే నేను గట్టిగా నిలబడినా కానీ వ్యాపారస్తులు భయంతో మేము మళ్ళీ పోలీస్ స్టేషన్లు, కేసులు, లొల్లి పంచాయతీలు అంటే మేము రామమ్మ, మా వ్యాపారాలు ఇప్పటికే దెబ్బతిన్నాయని కొంతమంది వెనక్కి తగ్గడం వల్ల నేను ఒక్కదాన్ని అయిపోయి చివరికి 2013లో నా వ్యాపారాన్ని నేను అంటే 150 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి 4 జనరేషన్లుగా కొనసాగుతున్నటువంటి వ్యాపారాన్ని తీసేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది ఈ వీళ్ళ వల్లనే. మేము ఆ రోజు నేను ఇంటర్వ్యూలో కూడా మీరు చూసి ఉంటారు, ఒక క్వింటాలు ఒక టన్ను ఐరన్ ఇస్తే అలా 10 కిలోలు దండి కొట్టి అమ్మినటువంటి వాళ్ళు రూపాయి హైదరాబాద్ కన్నా తక్కువ ఇస్తారని గ్రహించేసరికి మా వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఆ విధంగా ఈరోజు మనం అందరం కూడా వ్యాపారాలు దెబ్బతింటుంటే నేను చాలామంది వీడియోలు చూశాను, వివిధ కుల వృత్తుల వాళ్ళు మాట్లాడినటువంటి వీడియోలు చూశాను. బంగారం దుకాణములు కానివ్వండి, లేదా చేనేత కార్మికులు కానీ, చేనేత వ్యాపారస్తులు కానీ మాట్లాడినటువంటి వీడియోలు చూస్తే ఎక్కడ కల్తీ జరుగుతుంది, ఎక్కడ మనకు ఇబ్బంది కలుగుతుంది, మన దగ్గర నుంచే మనల్నే మన ఏళ్ళతోనే మన కన్ను పొడుస్తున్నారు వాళ్ళు. ఏంటంటే నకిలీ వస్తువులు జిఎస్టీ కట్టకుండా లోపల లోపల వ్యాపారాలు చేసుడు, వాళ్ళకి ఎవరు సప్లై చేస్తుంటారో 100 సరుకులు బయటికి వెళ్తే 150 సరుకులు తయారయ్యి 100 జిఎస్టీతో తయారయ్యి 50 సరుకులు వాళ్ళకి జిఎస్టీ లేకుండా బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి అనేది చాలా ఎక్కడెక్కడి నుంచో పెద్ద మాఫియా ఉన్నదనే మాత్రమైతే అర్థమవుతున్నది. దీని మీద మీరు సోదరులందరూ ముందుకు వచ్చారు. తప్పకుండా నేనైతే ప్రభుత్వంలో ఉన్నాను, ఈరోజు ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాను. నిజంగా చాలామంది సోదరులు ఇక్కడ అందరూ మాట్లాడినరు. మొట్టమొదటిసారి ఆర్యవైశ్యులకు ఒక ఉనికిని కలిగించింది. అప్పుడు గతంలో ఐలయ్య కూడా ఆర్యవైశ్యులకి సామాజిక స్మగ్లర్లు అన్నప్పుడు మేము ఆర్యవైశ్యులం అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాం. కానీ ఆర్యవైశ్యులు సామాజిక స్మగ్లర్లు కాదు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి దోచుకుంటున్నటువంటి వాళ్ళు స్మగ్లర్లు అనేది నాకు అర్థమయ్యింది. మేము ఆ రోజు పెద్ద ఉద్యమం చేసినాం ఆర్యవైశ్యులం అందరం. ఆ ఉద్యమంతో వెనక్కి తగ్గియాల్సి వచ్చింది ఆయన ఆ రోజు ఐలయ్య. ఆ తర్వాత ఈరోజు మొట్టమొదటిసారి మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయని మీలాంటి పెద్దలందరూ మాట్లాడిన తర్వాత నేను చాలామందితో మాట్లాడిన. ఆర్యవైశ్యులుగా పలానా సేటు ఉంటే ఊర్లో పెళ్ళిళ్ళైనా వ్యవసాయం చేసుకున్నా ఇంత రైతుకు సహాయంగా ఉంటుండే, పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎవరికైనా పేదోడికి డబ్బు అవసరమైతే ఊరు ఊరు ఎవరికి ఎంతమందికి అవసరమైతే సహాయంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే నిలబడి ఆదుకునేవాడు. ఈరోజు ఆ ఆర్యవైశ్యులకే ఉనికి దెబ్బతింటుంది. చిన్న చిన్న పల్లెటూర్లలో ఉన్న చిన్న చిన్న కిరాణా షాపులు అన్నీ తీసేసి పట్టణాల్లోకి వలస వచ్చి వాళ్ళు ఎవరైతే వాళ్ళ చేతి కింద ఒక ఇద్దరు ముగ్గురు పని చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుర్రో, వాళ్ళు ఉద్యోగం ఇస్తుర్రో, అలాంటిది పోయి వాళ్ళు ఇంకొక చోట ఉద్యోగం వెతుకునే పరిస్థితి అయింది. నా దగ్గరికే నేను ఒక కార్పొరేషన్ చైర్మన్గా నా దగ్గరికే ఎంతో మంది వచ్చి అక్క ఏడన్నా ఒక ఉద్యోగం ఉంటే 10-15 వేలకు ఉద్యోగం పెట్టి అక్క అని అడుగుతున్నటువంటి పల్లెటూర్ల నుంచి దుకాణాలు తీసేసుకొని వచ్చి ఈరోజు అడుగుతున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే నిజంగానే బాధేస్తుంది. మన ఉనికి, మన కుల వృత్తి, మన వ్యాపారం మనం దెబ్బ తీసుకుంటున్నామంటే వీళ్ళ వల్లనే. కానీ ఇది సొల్యూషన్ కూర్చొని మనం మాట్లాడుకుంటే కాదు, నిజంగానే ఇప్పటికి వచ్చిన వాళ్ళనైతే ఎలగొట్టే పరిస్థితి అయితే లేకపోవచ్చు. కానీ వాళ్ళ చేత ట్యాక్సులు కట్టించాలి, దో నంబర్ మాల్ అమ్మకుండా చూడాలి. రెండోది కొత్తోడు మనకు ఎంట్రీ అయ్యి మన వ్యాపారాలు దెబ్బతీయకుండా చూసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్కళ్ళది. ఈడ కూర్చున్న కొంతమంది బాధ్యత కాదు. నాకు ఇందాక వస్తుంటే ఒక వ్యాపారస్తుడు ఫోన్ చేసిండు, సో అండ్ సో ఈరోజు ఇక్కడికి వెళ్తున్నానంటే మరి వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి పాతుకొని పోయినారు కదా అక్క, వాళ్ళని మనం పంపించగలుగుతామంటే పంపేయకున్నా పర్వాలేదు, చేసే అఘాయిత్యాలను అయితే ఆపగలగాల్సినటువంటి బాధ్యత. ఇక్కడ కూర్చొని ఒక 100 మంది మేము సమావేశమైన వాళ్ళం కాదు, ప్రతి ఒక్కడు నా పక్క దుకాణం వాడు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే వాడు చేస్తున్నటువంటి లొసుకులు వాడిక్కడికి ఊర్లోకి రాకుండా ఎంటర్ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వ్యాపారస్తుంది. మనం కూడా ధైర్యంగా ఉండాలి. వాళ్ళు ఏమో చేస్తారని భయపడి, నిజంగా నేను చెప్తున్నా, ఇది 2002లో జరిగినటువంటి ఇష్యూ నేను చెప్తున్నా, మన వాళ్ళు భయపడి ఎన్నికి తగ్గడం వల్లనే తాండూరులో ఈరోజు ఒక్క పల్లెటూరులో కూడా వీళ్ళు ఎంటర్ కాని ఊరు లేదు, తీపియని వ్యాపారాలు లేవు. అన్ని వ్యాపారాలు వాళ్ళే చేస్తున్నారు. బంగారం గిరివికి పెట్టుకునేది వాళ్ళే, బంగారం అమ్మేది వాళ్ళే, దుకాళ్ళు తీసుకునేది వాళ్ళే. దుకాళ్ళు మనకిగా మనం దుకాళ్ళ కిరాయికి ఇచ్చేస్తే షాపులు మనకు కిరాయి వస్తుంది కదా అని కాముగా కూర్చోవడం కాదు. ఇలాంటి వాళ్ళు ఒక్కరు వస్తే చీడపురుగులాగా మనకు ప్లైవుడ్కు పట్టినటువంటి చెదలాగా భావించి వాళ్ళు ఒక్కరు వస్తే 100 మందిని తీసుకొని వస్తారు. వాళ్ళు వస్తా వస్తా ఈడ ఓటేయరు, వచ్చినాక వ్యాపారంలో నలుగురికి ఉపాధి కల్పించారు, వాళ్ళలోనే తెచ్చుకుంటారు. వాళ్ళు ఒక్క షాప్ పెట్టిండ్రంటే స్ప్రెడ్ అయిపోయి వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత తిరిగి చూస్తే ఆ నలుగురితో వచ్చి 4 దుకాళ్ళు చేసుకుంటారు. మళ్ళీ ఒక 4 × 4 16 మందిని వాళ్ళ రాష్ట్రాల నుంచి తెచ్చుకొని వ్యాపారం చేపిస్తారు. కానీ మన తెలంగాణకు ఆదాయం లేదు, మనకు ట్యాక్సుల వల్ల వాళ్ళకు లాభం లేదు, మనకు కనీసం ఓటు కూడా వేయరు వాళ్ళు. మళ్ళీ వాళ్ళ రాష్ట్రాలకు పోయే వాళ్ళు ఓటేసుకుంటారు కానీ మనకు ఓటేయరు. అంటే మన దగ్గర సంపాదించుకుంటారు, ఆడ ఇన్వెస్ట్ చేస్తారు, మన దగ్గర వ్యాపారం చేసుకుంటారు, మనకు ఓటేయరు. మన పక్కలోని వ్యాపారం తీస్తారు, వాళ్ళని తెచ్చుకొని పెట్టుకుంటారు. ఇక ఇదంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ఎవరికీ కూడా ఎక్కడి నుంచో వచ్చినోనికి వ్యతిరేకం కాదు. మా ఉనికిని మనం కాపాడుకోవడంలో మనం భద్రంగా ఉండాలి, మనం గట్టిగా ఉండాలి, నిలబడాలి. ఇప్పుడు తమిళనాడులో అయితే ఎవరిని రానియ్యరు వాళ్ళు. సరే, ఇప్పుడైతే ఇక్కడికి మనం అంత పెద్ద వ్యవస్థ ఏర్పడింది కాబట్టి మనం వాళ్ళని పంపించకపోయినా కనీసం కొత్తోడు రాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. వచ్చినా కూడా ఈ దో నంబర్ మాల్ అట్లా అమ్ముతాడు. ఇక్కడ బేగం బజార్లో పోయినా కూడా రూపాయి రూపాయి బిల్లు రాయడు. రాణిగంజ్, బేగం బజార్, సింధీ కాలనీ, సింధీ కాలనీ అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. సింధీ కాలనీ ఎక్కడి నుంచి వచ్చేది సడన్గా? గుజరాత్ గల్లీలు. ఇవన్నీ రకరకాలుగా మన రాష్ట్రంలో మనోళ్ళ పేర్లు, మన ఉద్యమకారుల పేర్లు, లేదంటే మన పెద్దల పేర్లు, ఎవరో మన రాష్ట్రం కోసం త్యాగం చేసుకున్న వాళ్ళ పేర్లు ఉండాలి కానీ, లేదా దేశం కోసం ఏమన్నా త్యాగం చేసిన వాళ్ళ గట్ల పేర్లు ఉండాలి, వాళ్ళ పేర్లు వస్తున్నాయి. ఇక ముందన్నా మనం దీన్ని కాపాడుకోవాలి. సోదరులందరూ దీనికి ముందుకు వచ్చినందుకు ప్రభుత్వ పరంగా కూడా నేను ఒక విన్నపం నిన్న మొన్న వీళ్ళు మీరు మాట్లాడిన అన్నీ చూసినా మనకు భద్రత, తెలంగాణ వాళ్ళకు చట్ట భద్రత కలగాలి అనేది ఒక మాట తీసుకున్నారు. నేను కూడా దానికి కట్టుబడి ఉన్నా. తప్పకుండా ముఖ్యమంత్రి గారిని మనం అందరం కూడా పెద్దవాళ్ళందరూ కలిసిపోయి ఒక విన్నపం ఇచ్చుకొని అట్లీస్ట్ మన వాళ్ళకి కావాల్సినటువంటి భద్రత గురించి అన్న మనం మాట్లాడితే బాగుంటుంది అని అందరూ కూడా నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర పోయి మాకు భద్రత కలిగియండి అని అడుగుతాం అనుకుంటున్నారంట వాళ్ళు. వాళ్ళకి భద్రతకి ఏమైంది తెలుసు నాకు. వాళ్ళు భద్రత కావాలనంట, వాళ్ళకి భద్రత మనం ఇవ్వడం కాదు, మన భద్రతను మనం తెచ్చుకోవాలి ఇక్కడ. కాబట్టి దయచేసి మనందరం కూడా పక్కల వ్యాపారాలు చెదబట్టకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్ సోదరికి అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you madam.